నమస్తే అండి. అసలు సిసలైనటువంటి స్థానిక సంస్థల ఎన్నికలు దగ్గర పడుతున్నాయి. మొదటి మొన్నటి స్థానిక ఉప ఎన్నికల విషయంలో చూస్తే ఒక సంవత్సర కాలం ఇంకా ఉంది. ఎంపీపీలు, వైస్ ఎంపీపీలు, జడ్పీ చైర్మన్కు సంబంధించి ఉప ఎన్నికలు జరిగితే ఆ దానికి సంబంధించి టీడీపీ కూటమి పార్టీలు లాగేసుకునే ప్రయత్నంలో భాగంగా కొన్ని కోల్పోయినా మెజారిటీ ముప్పై తొమ్మిది స్థానాల్లో నిలబెట్టుకుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. గతంలో వైసీపీ హయాంలో గెలిచినటువంటి వాళ్ళని నిలబెట్టుకోగలిగింది. అయితే రాబోయే అసలు సిసలైనటువంటి స్థానిక సంస్థ ఎన్నికల్లో బరిలోకి టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి పోటీ చేస్తాయి. పంచాయతీ సంబంధించి పంచాయతీ వార్డు మెంబర్లు, సర్పంచులు, అలాగే మండలాలకు సంబంధించి ఎంపీటీసీలు, ఎంపీపీలు, అలాగే జిల్లాలకు సంబంధించి జడ్పీటీసీలు, జడ్పీ చైర్మన్లు, మున్సిపాలిటీల్లో మున్సిపల్ కౌన్సిలర్లు, అలాగే చైర్మన్లు, కార్పొరేషన్లు కార్పొరేషన్ కార్పొరేటర్లు, మేయర్లు, ఇన్ని స్థానిక సంస్థల పదవులకు ఎన్నికలు జరగబోతున్నాయి త్వరలో. మరి ఇప్పటి నుంచే లోపాలను సరిచేసుకొని ప్లాన్డ్గా వెళితేనే అప్పుడు తన బలం ఎంతో తెలుస్తుంది. రెండు వేల పద్దెనిమిదిలో జరగాల్సినటువంటి ఎన్నికలు టీడీపీ హయాంలో జరగలేదు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక ఆయన హయాంలో రెండు వేల ఇరవై ఆ కాలం ఆ సమయంలో జరిగినప్పుడు కరోనా పరిస్థితుల కారణంగా వాయిదా పడి జరిగిన సందర్భంలో ఎనభై శాతం సర్పంచులు, ఎనభై శాతం ఎంపీటీసీలు, ఎంపీపీలు, జిల్లా పరిషత్తులు అయితే క్లీన్ స్వీప్ చే చేయగలిగింది. అలాగే కార్పొరేషన్లు క్లీన్ స్వీప్ చేశారు. మున్సిపాలిటీలో కూడా ఆరు ఏడు పోయాయి, కానీ మొత్తంగా చూస్తే క్లీన్ స్వీప్ అయ్యింది. టోటల్గా చూసుకుంటే మొత్తంగా టీడీపీ ఇరవై శాతం సీట్లు గెలుచుకుంది, వైసీపీ ఎనభై శాతం సీట్లు గెలుచుకుంది. కానీ వైసీపీ అప్పుడు అధికారంలో ఉన్నటువంటి పరిస్థితి ఎనభై శాతం గెలుచుకోగలిగింది. కానీ ఇప్పుడు అధికారంలో లేదు, ప్రతిపక్షంలో ఉంది. అధికారంలో ఉన్నది కూటమి పార్టీలు బీజేపీ, జనసేన, టీడీపీ మూడు కలిసికట్టుగా పోటీలో ఉంటాయి, బరిలో ఉంటాయి. కాబట్టి ఇది ఒక అసలు సిసలైన పరీక్షలాగా వైసీపీకి ఉంటుందని చెప్పవచ్చు. అసలు సిసలైన ఈ పోటీ ఇప్పుడు ఉంటుంది. దాన్ని ఎలా ప్లాన్ చేసుకుని ముందుకు సాగుతున్నారన్నది సాగుతారన్నది వైసీపీ ముందున్నటువంటి, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి ముందున్నటువంటి పెద్ద సవాల్ అని చెప్పొచ్చు. నమస్తే.